Hello, welcome to my channel all in one. ఓకేనండి, ఈరోజు కొత్త న్యూస్తో అయితే వచ్చేసాను. ఇకపోతే ఆ న్యూస్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెన్షన్స్ అయితే చాలామందికి తీసేస్తున్నారండి. మరి పెన్షన్స్ ఎవరెవరికి తీస్తున్నారు, నోటీసులు వచ్చిన వారైతే ఏం చేయాలి, దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి కూటమి ప్రభుత్వం అయితే ఎలిజిబుల్ లేకుండానే కొంతమంది అయితే పెన్షన్ పొందుతున్నారండి. దీనికోసం అర్హుల జాబితాని జనవరి నుంచి అయితే స్కెచ్ వేశారు. దీనికోసం జనవరి నుంచి కూడా పరీక్షలు జరుపుతూనే ఉన్నారు. అనర్హుల జాబితాని లిస్ట్ అయితే చేసి గ్రామ వార్డు సచివాలయకైతే సమాచారం పంపించారు. వీళ్ళైతే ఆ సమాచారం ద్వారా అర్హత లేని వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఇకపోతే వైసీపీ ప్రభుత్వంలో మెడికల్, దివ్యాంగ పెన్షన్లు వాటికి సంబంధించి ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వీరంతా కూడా అక్రమదారిలో ఈ పెన్షన్స్ పొందారని, అసలు వారు ఎలిజిబుల్ కాకుండానే ఎలిజిబుల్గా అయ్యారని పెన్షన్ పొందుతున్నట్టుగా వీళ్ళకైతే సమాచారం అయితే వచ్చింది. దీంతో ప్రభుత్వ ఆసుపత్రులతో వైద్యులతో పరీక్షలు చేయించి ఇందుకు ముందుగా నోటీసులు పంపించారు. ఈ క్యాంపులు ప్రత్యేకంగా సదరం క్యాంపులను అయితే నిర్వహించారండి. ప్రభుత్వం ఆసుపత్రికి వెళ్ళి మెడికల్ వైకల్యం పరీక్షలు చేయించుకోవాలని అయితే సూచించింది. సో ఈ అంగవైకల్యం ఎక్కువ లేని వారంతా కూడా ప్రభుత్వం చెప్పిన ఆ సదరం క్యాంపులకైతే వెళ్ళలేదండి. సో తనిఖీలు చేసిన డాక్టర్స్ నేరుగా రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్కు మెడికల్ దివ్యాంగ శాతం నిర్ధారణ వివరాలను అయితే పంపించారండి. ఈ మేరకైతే అన్ని టెస్టులు అయ్యాకే వీళ్ళకైతే నోటీసులు పంపించారు. ఇకపోతే పెన్షన్లు ఎనభై ఐదు శాతం పైబడి దివ్యాంగత్వం ఉంచి మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేలు పెన్షన్. ఈ ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉండి నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మెడికల్ పెన్షన్ని ఆరు వేలు దివ్యాంగ పెన్షన్కి అయితే మార్పు చేశారు. ఇకపోతే నలభై శాతం కంటే తక్కువగా అంగవైకల్యం ఉండి అరవై సంవత్సరాల పైబడి ఉంటే నాలుగు వేల వృద్ధాప్య పెన్షన్కి అయితే చేశారండి. అరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉంటే పెన్షన్ అయితే తొలగింపే తొలగింపు చేస్తున్నారు. ఇకపోతే నలభై శాతం కంటే ఎక్కువ దివ్య దివ్య అంగత్వం ఉంటే ఆరు వేలు అయితే మీకు అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. నలభై శాతం కంటే అంగవైకల్యం తక్కువ ఉన్నవారు పెన్షన్దారుల్లో అరవై సంవత్సరాలు పైబడితే నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్కి అయితే మార్పు చేయనున్నారు. ఇకపోతే వయసు తక్కువగానే ఉన్నట్లయితే ఇంకపోతే పెన్షన్ లేనట్టేనండి. పెన్షన్ రద్దయిన వారు వాళ్ళ పాత సదరం సర్టిఫికేట్ మరియు అందుకున్నటువంటి నోటీసు తీసుకొని జీజీహెచ్ లేదా ఏరియా ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్తో టెస్ట్ చేయించుకోవచ్చండి. ఇకపోతే గ్రామ వార్డు సచివాలయం నుంచి నోటీస్ అందుకున్న వారు నెల రోజుల్లోగా వాళ్ళు వైద్యులు ఇచ్చినటువంటి వాళ్ళ సర్టిఫికెట్తో పాటు వాళ్ళు అటెండ్ కావాల్సి వస్తుంది. ఇకపోతే వాళ్ళు సచివాలయంకి వెళ్తే వెళ్ళి మీరు మేము అర్హులమేనండి అని చెప్పి మీరు డాక్టర్తో టెస్ట్ చేయించుకున్న సర్టిఫికేట్స్ అండ్ సదర సర్టిఫికేట్స్ అవన్నీ కూడా ఇవ్వాల్సి ఇవ్వాలండి. అప్పుడు మీకైతే మళ్ళీ పెన్షన్ అయితే వస్తుంది. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.